హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఈరోజు పోచమ్మ కొలుపు అంటే ఊరు కొలుపు అయితే జరుపుకుంటున్నాం. దానికోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. ముందుగా అయితే పెద్ద పోచమ్మ దగ్గరికి వెళ్ళినాం. అక్కడ మా మమ్మీ అయితే అన్నీ చేస్తుంది. ఫస్ట్ దేవుళ్ళని కడిగి బొట్లు అవి పెడుతుంది. చూడండి, మీద అక్కడ పోతురాజు అంటారు కదా, పోతురాజు దగ్గర కూడా కుంకుమ పసుపు వేసి వస్తుంది. అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే వచ్చినాం. ఫస్ట్ ఇక్కడ పెద్ద పోచమ్మకు పెట్టాలని దానికోసం బోనం వండుకొని కొబ్బరికాయలు బోనం అన్నీ తెచ్చినాం. పెట్టి మా కోడినైతే కొరుపు ముట్టిస్తున్నాం. అది అయితే మంచిగా కొరుపు ముట్టింది. మేము పెట్టుకున్న కోరికలన్నీ నెరవేరాలని ముట్టించినాం. అక్కడ పెద్ద పోచమ్మను పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఊర్లోకి అయితే వచ్చి చేసుకున్నాం.
ఇక్కడ మేము ముందుగా ఎందుకు పెద్ద పోచమ్మ తల్లికి వేసుకుంటున్నాం అంటే, ఊర్లో చాలా దేవుళ్ళు ఉంటాయి కదా, ఆ పోచమ్మ ఈ పోచమ్మ అని. ఇక్కడ పెద్ద పోచమ్మకు ముందుగా వేసుకొని ఊళ్ళోకి వెళ్ళామంటే తర్వాత మిగతా దేవుళ్ళకు మొక్కుకోవచ్చు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మొక్కుకొని వచ్చినాం కదా, తర్వాత ఇక్కడ మాకు కట్టమైసమ్మ అని ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఊళ్ళో వాళ్ళందరం కలిసి ఇప్పుడు అక్కడికి ఇక్కడ వాటర్ పట్టుకొని తీసుకొని వెళ్తున్నాం. మా ఇక్కడ ఒక్కొక్కరు వెళ్తున్నాం చూడండి. ఇక్కడ కట్టమైసమ్మ మీకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడనే కట్టమైసమ్మ వెంకటేశ్వర.
స్మైల్ ప్లీజ్. కొంచెం నవ్వాలమ్మా, నవ్వాలి.
ఇక్కడ చెరువు దగ్గర ఒక పెద్ద కట్ట ఉంటుంది, అక్కడే చెట్టు కింద కట్టమైసమ్మ కొలువై ఉంటుంది.
మామ రాలే ఏమో మరి వచ్చింది.
ఇప్పుడు అందరం అక్కడికి వెళ్ళి ఒక్కొక్కరు ఇట్లా నీళ్ళు పోసుకొని మొక్కుకుంటున్నాము.
ఇక్కడ ఫోటోలు దిగుదాం దాడ. అక్క ఇటు చూడు అంటే చూస్తలేవుగా.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే మొక్కుతున్నాము. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాటర్ పోసిన తర్వాత దేవుడికి పసుపు కుంకుమ వేసి పసుపు ముట్టించి కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత మళ్ళీ అందరం కలిసి మళ్ళీ ఇంకో దగ్గర వాటర్ పట్టుకొని ఇంకో పోచమ్మ దగ్గరికి వెళ్తాము. ఇక్కడ ఆల్రెడీ అందరూ ఒక్కొక్కరు వెళ్తున్నారు. ఇక్కడ దేవుడు
రేపు మంచిగా రెడీ అయినా పొద్దుగాల మనమే వేస్ట్ రెడీ అయినాం, అందరం మంచిగా రెడీ అవుతాం.
ఇక్కడ చూస్తున్నారు చూడండి, వీళ్ళందరూ ఊరు కొలవడానికి వచ్చిన వాళ్ళు.
మేము సీదా కారు వేసిరట.
వీళ్ళని మేము తమ్ముళ్ళు వాళ్ళు మేమందరం ఒక్కొక్కరు దేవుడికి ఇట్లా వాటర్ పోసిన తర్వాత పొద్దున్నే అందరు కలిసి ఊరు వాళ్ళందరూ పాలు తీసుకొచ్చారు.
అందరు ఏం తయారు కాదు.
ఇక దేవుడికి పాలు పోసిన తర్వాత దేవుడి దగ్గర పసుపు కుంకుమ పసుపు వేసి కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్తున్నాం. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వాటర్ పట్టుకొని వేరే దేవుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే కొలుపు అనేది ఒక్కొక్క దగ్గర 3 డేస్, ఒక్కొక్క దగ్గర 5 డేస్ చేస్తారు. మా ఊళ్ళో అయితే 2 డేస్. ఈ రోజే స్టార్ట్ చేసాము.
ఈరోజు పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఫస్ట్ టైం ఏంటంటే ఇట్లా దేవుళ్ళన్నిటికీ వాటర్ పోసిన తర్వాత వాటిని దర్శనం అయిపోయిన తర్వాత సాయంత్రం 3 గంటల నుండి మళ్ళీ రేపు ఈవినింగ్ 5 వరకు ఇట్లా ఊరు కట్టడం అంటారు కదా. అట్లా ఊరు కట్టడం అంటే ఏంటి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళొద్దు, బయట నుంచి ఇక్కడికి రావద్దు అని అంటారు. దాన్ని ఊరు కట్టడం అంటారు. ఇప్పుడు ఇక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ వేరే పోచమ్మ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మళ్ళీ బోర్ దగ్గర వాటర్ పట్టేసుకుని అందరం ఇట్లా వెళ్తున్నాం. ఇక్కడ చూస్తున్నారా, ఒక్కొక్కరు అందరు వాటర్ ఇక్కడ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి ఇంకో పోచమ్మ దగ్గరికి వెళ్తున్నాము.
గి చుట్టపటే.
ఇక్కడ అందరం వాటర్ పట్టేసుకుంటున్నాము. ఇక్కడ ఒక్కొక్కరు వెళ్తున్నారు అన్నట్టు, కొంతమంది ముందు వస్తున్నారు, కొంతమంది వెనక వస్తున్నారు. ఇక్కడ అందరం వెళ్ళిన తర్వాత ఇప్పుడు మధ్యలో ఒక పోషమ్మ ఉంది. దాని తర్వాత మాకు అక్కడ స్కూల్ దగ్గర ఇంకొక పోషమ్మ ఉంది. ఇక్కడ పోస్తున్నాం చూడు వాటర్. ఇక్కడ ఒక పోచమ్మ అన్నమాట. ఈ పోచమ్మ దగ్గర దర్శనం చేసుకొని తర్వాత ముందుకెళ్తే ఇక్కడ హనుమాన్ గుడి ఉంటుంది. అక్కడ దండం పెట్టుకేసుకొని మళ్ళీ అక్కడ పెళ్లి పోషమ్మ అని ఒక పోషమ్మ, అక్కడ ఒక పోషమ్మ ఉంది. ఇక్కడ ఈ పోషమ్మ తల్లిని అయితే మాంతమ్మ అని పిలుస్తాం మేము. ఇక్కడ చేస్తున్నారు. లోపల గుడి ఉంది. ఆ గుడిలో ఉన్న దేవుని మీద కొన్ని నీళ్ళు పోసి అక్కడి నుంచి వచ్చిన తర్వాత బయట కొన్ని నీళ్ళు అంటే ఇక్కడ అక్కడ పోసిన తర్వాత ఇంకా ఇప్పుడు పంబాలలో అని చెప్పాను చూడు, వీళ్ళందరూ ఊరుకొలిసే వాళ్ళు. మనం అందరం ఒకరి తర్వాత ఒకరు అందరూ దేవుని మీద వాటర్ పోసిన తర్వాత వెనుక వాళ్ళు పసుపు కుంకుమ ఊదుబస్తీలు ఇట్లా దేవుణ్ణి పూజించి వస్తున్నారు. ఇక్కడ చూడండి ఒక్కొక్కరికి అందరూ కొందరు పోస్తూనే ఉన్నారు, ఇంకొందరు వెళ్ళిపోతూనే ఉన్నారు. బాగా మంది ఇలాంటప్పుడు ఊరు వాళ్ళు బాగా మంది కానీ ఎవరిని ఏమనలేము. అందుకే ఒకరి తర్వాత ఒకరు ఇట్లా పోసుకుంటా ఇక్కడ ఒక్కొక్కరి వైజ్గానైతే పోసినాం. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం ముందుకు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న పోషమ్మని ఏమని పిలుస్తాం అంటే పెళ్ళి పోషమ్మ అని పిలుస్తాం. అంటే మా ఊరు వాళ్ళు ఎవరికైనా పెళ్ళి అయిందనుకోండి, వాళ్ళు పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు ఇద్దరు కలిసి పెళ్ళి బట్టలు ఏమైనా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని దేవుడి బొట్టు పెట్టుకుంటే మంచి జరుగుతుందని మా ఊరి ఇట్లా ఆచారం ఉంది. అందుకు పెళ్ళైన కొత్త జంట తప్పకుండా ఇక్కడికి రావాలని అనుకుంటారు. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం ఇక్కడ లాస్ట్ ఇక అక్కడ స్టార్టింగ్ పెద్ద పోషమ్మకు పెట్టుకున్నాం కదండి, అక్కడనే ఏంటిదంటే ఇక్కడ అయిపోయిన తర్వాత అందరం కలిసి మళ్ళీ ఇంకొక పోషమ్మ దగ్గరికి వెళ్ళాం.
ఒర్రుతాంది అడిగి.
ఇక్కడ ఈ పోషమ్మ లాస్ట్ ఇక ఇక్కడ మొక్కేసుకొని ఇక్కడ దేవుని దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళడమే. ఇక్కడ అయిపోయినాక ఇంటికి వెళ్ళి మళ్ళీ అందరం ఈవినింగ్ టైంలో భూలక్ష్మి మహాలక్ష్మి విగ్రహాల ప్రతిష్ట ఉంది. అప్పుడు మళ్ళీ అందరూ రావడం ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ అదే అందరూ పొద్దున్నే వచ్చారు. పొద్దున వచ్చి అక్కడ స్టార్ట్ చేసి పెద్ద పోషమ్మ కాడ నుంచి ఇప్పుడు అన్ని పోషమ్మలను దర్శనం చేసుకుంటూ ఇక లాస్ట్ ఇక్కడ పోషమ్మ అన్నట్టు. ఇక్కడ లాస్ట్ కాబట్టి అందరూ ఇట్లా దేవుని చుట్టూ తిరుగుతున్నారు ఇట్లా ఒక్కొక్కరిగా. ఇంకా చాలామంది మిస్ అయ్యిండ్రు.
ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకో పోషమ్మ ఆడుకోవే నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే.
అబ్బబ్బ కదరో.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఈ వీడియోలో అయితే దేవుళ్ళందరినీ అయితే దర్శనం చేసుకున్నాం. పోషమ్మలన్నింటినీ దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం 4 గంటలకైతే మళ్ళీ వీడియో వస్తుంది. బాయ్.